అందరికీ నమస్కారం. ఈరోజే వైకుంఠ ఏకాదశి. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవ ఆలయాలలో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవంతుని దర్శనం కోసం వేచి ఉంటారు. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది అంటారు. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారని చెబుతారు. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలము, అమృతము రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం ఉంది. ఏకాదశి అనే పేరు ఏకాదశి దేవి పుట్టుక నుంచి వచ్చింది. పూర్వము కృతయుగంలో చంద్రావతి నగరాన్ని పాలించే మురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతల్ని జయించి వేధించేవాడు. విష్ణువు ఈ రాక్షసునితో వెయ్యేళ్లు యుద్ధం చేసి అలసిపోయి విశ్రాంతి కోసమై ఒక గుహలో చేరి నిద్రించాడు. అక్కడ శ్రీహరిని సంహరించడానికి మురుడు సిద్ధపడగా స్వామి శరీరం నుండి దివ్య తేజస్సుతో ఒక కన్య ఉద్భవిస్తుంది. ఈ కన్య దివ్యాస్త్రాలతో యుద్ధం చేసి మురుణ్ణి సంహరిస్తుంది. తరువాత విష్ణువు మేల్కొని కన్యను, మరణించి ఉన్న మురుణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. కన్య శ్రీ మహావిష్ణువుకు నమస్కరించి జరిగినదంతా చెబుతుంది. అందుకు సంతోషించిన విష్ణువు ఆమెను వరం కోరుకోమంటాడు. ఆమె ఆనందంతో, దేవా, నేను ఏకాదశి నాడు నీ దేహం నుండి ఉద్భవించాను కనుక నా పేరు ఏకాదశి. నా వ్రతం చేస్తూ ఈనాడు ఉపవాసం ఉండేవారు సంసార బంధాల నుంచి తరించేటట్లుగా వరం ఇచ్చి అనుగ్రహించండి అని ప్రార్థించింది. స్వామి అలాగే అగుగాక అని వరం ఇచ్చి అదృశ్యమైనాడు. నాటి నుండి ఏకాదశి వ్రతం భక్తితో ఆచరించేవారు సకల పాపాల నుండి విముక్తులై విష్ణులోకాన్ని పొందుతారు అన్న ప్రశస్తి ఏర్పడింది. వైకుంఠ ఏకాదశి రోజు మురా అనే రాక్షసుడు ధాన్యంలో దాక్కుని ఉంటాడని, అందుకే ధాన్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణం చెబుతుంది. మురా అంటే తామసిక, రాజసిక గుణాలకు, అరిషడ్ వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. వైకుంఠ ఏకాదశి గురించి వేరొక కథనం కూడా పురాణాలలో ఉంది. రావణుని బాధలు తాళలేని దేవతలు బ్రహ్మను వెంటబెట్టుకుని వైకుంఠం వెళ్ళి హరివాసరమైనటువంటి ఏకాదశి నాడు శ్రీహరిని ప్రార్థించి తమ బాధను విన్నవించుకుంటారు. స్వామి బ్రహ్మాదులకు దర్శనం ఇచ్చి అభయమొసగడం జరుగుతుంది. కాగా దేవతల బాధా నివారణానికి ఈ ఏకాదశియే మార్గం చూపింది. మరో వృత్తాంతం, మధుకైటభులను శ్రీ మహావిష్ణువు సంహరించినప్పుడు వారు దివ్యరూపాలు ధరించి దివ్య జ్ఞానాన్ని పొంది వైకుంఠం వంటి మందిరాన్ని నిర్మించి ఏకాదశి పూజ గావించి నిన్ను దర్శించి నమస్కరించి ఉత్తర ద్వార మార్గంలో నిన్ను సమీపించే వారికి శ్రీ వైకుంఠ ప్రాప్తి కలిగించమని ప్రార్థించారు. స్వామి తదాస్తు అని సంతోషంతో అనుగ్రహించారు. ముక్కోటి దేవతలకు బాధలను నివారించిన ఏకాదశి గనుక ముక్కోటి ఏకాదశి అని పేరు. ముక్కోటి అనేది ముప్పై మూడు కోట్లకు సంకేతం అని అంటారు. వైకుంఠ దర్శనం కలిగిస్తుంది కనుక వైకుంఠ ఏకాదశి అని పేర్లు వచ్చాయి. ఈ ఏకాదశినే మోక్షద ఏకాదశి, పుత్రద ఏకాదశి అని కూడా అంటారు. సుకేతుడు అనే రాజు విశ్వదేవతల ఉపదేశానుసారము పుష్యశుక్ల ఏకాదశి వ్రతాన్ని ఆచరించి భగవద్ అనుగ్రహం వల్ల పుత్రుడిని పొందాడు అని పద్మపురాణం పేర్కొనింది. సకల పాపాల నుండి విముక్తి చెంది శ్రీ కైవల్య ప్రాప్తితో జన్మరాహిత్యం చెందడానికి వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని మించిన వ్రతాచరణ లేదు. దేవదానవులు ఈ ఏకాదశి రోజు ఉపవాసంతో రాత్రిబవళ్ళు శ్రమించి క్షీరసాగరాన్ని మదించగా ద్వాదశి నాడు శ్రీ మహాలక్ష్మి సముద్రం నుండి వెలువడి వచ్చి దేవతలకు ప్రత్యక్షమై వారిని అనుగ్రహించింది. ఒకసారి ధర్మరాజు ఏకాదశిని పాటించే పద్ధతిని నాకు వివరించవలసింది అని శ్రీకృష్ణుని అడుగుతాడు. దానికి బదులుగా శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు. ఓ రాజశ్రేష్ఠుడా, ఈ ఏకాదశి సమస్త పాపాలను నశింపచేస్తుంది. ఆ రోజున భగవానుని తులసి మంజరులతో పూజిస్తే ఆ దేవదేవుడు అతి ప్రసన్నుడు అవుతాడు. ఈ ఏకాదశిని చేయడం ద్వారా వాజపేయ యజ్ఞ నిర్వహణ ఫలితం కలుగుతుంది అని చెబుతాడు. వైఖానసుడు అనే రాజు చంపక నగరాన్ని పాలించేవాడు. ఆ రాజు ప్రజల పట్ల ఎంతో అనురాగం చూపించేవాడు. వేదజ్ఞాన పారంగతులైన ఎందరో బ్రాహ్మణులు అతని రాజ్యంలో జీవించేవారు. తన తండ్రి నరకంలో పడి అక్కడ దుఃఖాలను అనుభవిస్తున్నట్లు ఆ రాజుకు ఒక కల వస్తుంది. అది చూసిన రాజు దిగ్భ్రాంతి చెందుతాడు. మర్నాడు అతడు బ్రాహ్మణుల సభలో తన కలను బ్రాహ్మణులకు వివరిస్తాడు. నారకీయ స్థితి నుండి తనను ఉద్ధరించమని తన తండ్రి అర్థించినట్లుగా కూడా రాజు వారికి తెలియజేస్తాడు. ఆ కలగనిన నాటి నుండి రాజు శాంతిని కోల్పోతాడు.
రాజ్యపాలనలో ఎటువంటి సుఖం గాని అభిరుచి గాని అతనికి కనబడలేదు. చివరకు కుటుంబ సభ్యులతో కూడా అతడు ఉదాసీనంగా వ్యవహరించసాగాడు. తండ్రి నరకంలో కష్టాలు పడుతుంటే పుత్రుని యొక్క జీవితము, రాజ్యము, సంపద, బలము, ప్రభావము అన్నీ వ్యర్థమేనని అతడు తలచాడు. అందువల్ల అతడు తన తండ్రిని నరకబంధం నుండి బయటపడే మార్గాన్ని తెలుపమని బ్రాహ్మణులను ప్రార్థించాడు. అది విన్న బ్రాహ్మణులు రాజుతో ఇలా అన్నారు. రాజా, ఇక్కడకు దగ్గరలోనే పర్వతముని ఆశ్రమం ఉన్నది. అతడు త్రికాలజ్ఞుడు. నీ స్వప్న వృత్తాంతాన్ని ఆయనకు తెలియజేయండి. వారి సలహాను విన్న వైఖానసుడు బ్రాహ్మణులతో ప్రజలతో కూడినవాడై పర్వతముని ఆశ్రమానికి వెళతాడు. రాజ్యక్షేమం గురించి పర్వతముని రాజును అడిగినంతటా వైఖానసుడు ఆయనతో, స్వామి, మీ అనుగ్రహం చేత మేమంతా కుశలమే, కానీ రాజ్య సంపదలు ఉన్నప్పటికీ నేను గొప్ప కష్టంలో చిక్కుకున్నాను. నిజానికి నా మనస్సులో ఒక గొప్ప సందేహం చెలరేగింది. దానిని తీర్చుకోవడానికే మీ పాద పద్మాల చెంతకు వచ్చాను అని అన్నాడు. రాజు వలన సమస్త వివరాలను విన్న పర్వతముని ధ్యానం నుంచి మేల్కొని రాజుతో, రాజా, నీ తండ్రి గత జన్మలో అతి కాముకుడైనందువలన నరకంలో పడినాడు. కనుక మార్గశిర మాసంలో లేదా పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మీరందరూ ఖచ్చితంగా పాటించి ఆ పుణ్యాన్ని అతనికి ధారపోయాలి. మీ అందరి పుణ్య ప్రభావం చేత అతడు నరకం నుండి బయటపడతాడు అని అన్నాడు. పర్వతముని పలుకులను విన్న తరువాత రాజు తన పరివారంతో నగరానికి తిరిగి వచ్చాడు. అటు పిమ్మట రాజు తన భార్యాపుత్రులతో కలిసి శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని విధిగా నిర్వహించి ఆ పుణ్యాన్ని అంతా తన తండ్రికి ధారపోశాడు. ఆ పుణ్య ప్రభావం చేత అతని తండ్రికి స్వర్గప్రాప్తి కలిగి పుత్రుని ఎంతో దీవించాడు. కనుక ఓ రాజా, ఈ మోక్షద ఏకాదశిని యథావిధిగా పాటించేవాడు నిక్కముగా సమస్త పాపాల నుండి బయటపడతాడు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలిపాడు. పుష్యమాసంలోని శుక్లపక్షంలో వచ్చే పుత్రద ఏకాదశి మహిమ శ్రీకృష్ణ ధర్మరాజ సంవాద రూపంలో భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడింది. ఒకసారి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, రాజా, పుష్యమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు పుత్రద ఏకాదశి. ఆ ఏకాదశిని పాటించడం ద్వారా మనిషి యొక్క సర్వపాపాలు నశిస్తాయి. ఆ ఏకాదశి వ్రత పాలనం ద్వారా జనులు పండితులై యశస్సును పొందుతారు. మంగళకరమైన ఏకాదశి మహిమను ఇప్పుడు విను అని అన్నాడు. పూర్వము భద్రావతిపురంలో సుకేతమానుడు అనే రాజు రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. అతనికి పుత్రుడు లేకపోవడం వలన రాజు రాణి ఇద్దరూ కూడా దుఃఖంతో జీవితాన్ని గడిపారు. తమ కాలంలో అధిక భాగాన్ని వారు ధర్మకార్యాలలోనే గడిపారు. కానీ వారు శోకంలో ఉండడం వలన పితృతర్పణ కార్యంలో వారు వదిలిన తర్పణాలు వేడిగా గోచరించాయి. సుకేతమానుని తరువాత తమకు తర్పణాలు వదిలేవారే లేరని తలచి ఆ పితృదేవతలు కూడా దుఃఖించసాగారు. తన పితృదేవతల దుఃఖాన్ని చూసి రాజు మరింత విచారగ్రస్తుడు అయ్యాడు. మిత్రులు, హితులు, అమాత్యుల సాంగత్యం అతనికి ఏమాత్రం రుచించలేదు. విచారంలోనూ నిరాశలోనూ మునిగిన ఆ రాజు పుత్రరహితమైన మానవ జన్మ వ్యర్థమని భావించాడు. పుత్రుడు లేకపోతే దేవరుణము, పితృరుణము, జీవరుణం తీర్చుకోవడం అసాధ్యం. పుణ్యరాశులు లేనిదే, విష్ణుభక్తి లేనిదే ఎవ్వరునూ పుత్రులను, ధనాన్ని, జ్ఞానాన్ని పొందలేరు. ఈ రీతిగా నిర్ణయించిన వాడై రాజు రహస్యంగా గుర్రంపై అడవికి వెళ్ళాడు. పశుపక్షిభరితమైన అరణ్యంలో ప్రవేశించిన సుకేతమానుడు విశ్రాంతి తీసుకునే ప్రదేశం కోసం వెతికాడు. అప్పుడు ఆ దట్టమైన అరణ్యంలో రాజుకు అశ్వత్థమ, పిప్పిలము, చింత, ఖర్జూర, శాల, శలపర్ణ, తమాల, అర్జునాది వృక్షాలు కనిపించాయి. పెద్ద పులులు, సింహాలు, అడవి ఏనుగులు, జింకలు, అడవి పందులు, కోతులు, పాములు, చిరుతలు, కుందేళ్లు వంటివి అక్కడ గోచరించాయి. దానితో విశ్రాంతికి బదులు అతడు అడవి అంతటా తిరగడం ప్రారంభించాడు. నక్కల ఊళలు, గుడ్లగూబల కూతలు విని రాజు భయకంపితుడై ఆశ్చర్యపడ్డాడు. ఈ విధంగా అన్ని దిక్కులలో తిరుగుతూ ఆ రాజు అతి తొందరలోనే అలసిపోయాడు. మధ్యాహ్న వేళకు అతడు తీవ్రమైన దప్పికకు గురయ్యాడు. పూజల ద్వారా, యజ్ఞాల ద్వారా దేవతలను ప్రసన్నులను చేసుకున్నప్పటికీ, ప్రజలను కన్నబిడ్డలలా పోషించినప్పటికీ, భోజన దక్షిణలతో బ్రాహ్మణులను సంతృప్తిపరిచినప్పటికీ తాను ఈరోజు ఇలా కష్టాల పాలైనట్లు రాజు భావించాడు. ఈ విధంగా ఆలోచిస్తూ అతడు అటూ ఇటూ తిరగసాగాడు. అకస్మాత్తుగా అతనికి కలువలతో నిండిన మానస సరోవరంలా ఉన్నట్టి ఒక సరోవరం కనిపించింది. హంసలు, చక్రవాకాలు, చకోరాలు ఆ సరోవర జలంలో విహరిస్తూ ఉన్నాయి. కొందరు మునులు ఆ సరోవర తటంలో వేదమంత్రాలను ఉచ్చరించడం చూసిన ఆ రాజు గుర్రం మీద నుండి దిగి వారిలో ప్రతి ఒక్కరికి నమస్కరించాడు. రాజు యొక్క నడవడికి ప్రసన్నులైన మునులు అతనితో, రాజా, మేము మీ పట్ల ప్రసన్నులమైనాము, ఏదైనా వరం కోరుకో అని అన్నారు. అప్పుడు రాజు వారిని గురించి ప్రశ్నించాడు. వారందరూ ఎందుకు ఈ సరోవరంలో ఉన్నారు అని అడిగాడు. ఆ ప్రశ్నకు బదులుగా మునులు అతనితో, రాజా, మేము విశ్వదేవులము, స్నానం చేయడానికి ఇక్కడకు వచ్చాము. ఈరోజు పవిత్రమైన పుత్రద ఏకాదశి. పుత్రవాంఛితుడై వ్యక్తి ఈ వ్రతాన్ని పాటిస్తే నిశ్చయంగా అతనికి పుత్రోదయం కలుగుతుంది అని అన్నారు. పుత్రప్రాప్తికై తానింతవరకు ఎంతో ప్రయత్నించానని, కానీ నేటి వరకు ఏదీ కూడా సఫలం కాలేదని రాజు అన్నాడు.
తన పట్ల మునులందరూ ప్రసన్నులైనారు కనుక తనకొక పుత్రుని ప్రసాదించమని రాజు వారిని అర్థించాడు. అప్పుడు మునులు అతనితో, రాజా, ఈరోజు పుత్రద ఏకాదశి. ఈ వ్రతాన్ని శ్రద్ధతో పాటించు. భగవత్ కరుణతోనూ మా ఆశీర్వాదంతోనూ నీకు పుత్రుడు ఉదయిస్తాడు అని దీవించారు. మునుల ఆదేశానుసారము రాజు పరమ మంగళకరమైన పుత్రద ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. మర్నాడు ఉపవాసాన్ని పూర్తి చేసి పారణ కావించి మునులకు పదే పదే వందనం చేసి తన పురానికి వెళ్ళిపోయాడు. కాలక్రమంలో తన భార్య గర్భవతి అయింది. మునుల ఆశీర్వాదం వలన, పుత్రద ఏకాదశి వ్రత పాలన ప్రభావం వలన రాజుకు తేజోమయుడైన పుత్రుడు ఉదయించాడు. తరువాత రాజు ఆనందంతో రాజ్యపాలన చేశాడు. అతని పితృదేవతలు కూడా సంతృప్తి చెందారు. ధర్మరాజా, ఈ పుత్రద ఏకాదశి వ్రతం చేయడం ద్వారా మనిషి పుత్రుని పొంది స్వర్ణాది లోకాలను కూడా పొందుతాడు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో అన్నాడు. ఈ ఏకాదశి మహిమను విన్నవాడు, కీర్తించినవాడు నిక్కముగా అశ్వమేధ యజ్ఞ ఫలాన్ని పొందుతాడు అని శ్రీకృష్ణుడు వివరించాడు.